Welcome to Nalla News Channel.
And corona టైంలో చేవెళ్ల ఆ- ఆరోగ్య రత్న అని పెట్టినారు. ఏడు వందల డిజిటల్ టీవీస్ మీరు కా- చేసిరు.
చేసినా కదా రోహిత్.
కానీ మీరు, నేను ఒక మాట అంటాను, అది వెరీ క్లియర్ సార్. ఇప్పుడు మీరు ఏ పొద్దు చెప్పుకోలేదు, నేను ఏడు వందల డిజిటల్ టీవీలు ఇచ్చిన స్కూల్, పలానా స్కూళ్ళకి, పలానా సాయం కావాలంటే ఇది చేసి పెట్టినాను.
కోవిడ్ టైంలో టీవీలు పంచిన్నో, నిత్యావసర వస్తువులు పంచిన్నో, ఫుడ్ తీసుకో ఇచ్చిన్నో, అప్పుడు బ- బతుకుతాం అనుకున్నావా?
లేదు.
బట్ట కడతాం అనుకున్నావా?
లేదు, లేదు.
ఎలక్షన్లు అయితే అనుకున్నావా?
లేదు.
ఆ, మళ్ళా ఆ పని చేసి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతాం అనుకున్నావా?
అనుకోలేదు.
ఎవరైనా పని చేయాల్సినప్పుడు పని చేయాలి. నా నాకు నేనేమంటే నాకు కూడా కుటుంబం ఉంటది. కుటుంబం వద్దంటారు బయటికి పోమని. ఎందుకు వద్దంటారు? బయటికి పోతే కోవిడ్ వస్తుంది. మరి బయట ప్రపంచం అంత బాధపడుతుంటే వాళ్ళు వ్యాక్సిన్ చేయించుకున్నారా లేదా తెలియదు, శానిటైజర్స్ ఉన్నాయా లేదా తెలియదు, ఫ- అక్కడ ఫ్యూమిగేషన్లు అవుతున్నాయా తెలియదు. మరి పోవాలి కదా.